హలో గురు ప్రేమ కోసమే రోయ్ జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. ప్రేమించాను దీన్నే, కాదంటుంది నన్నే, మహా మహా సుందరాంగులి పొందలేని వాణ్ణి హార్ని. హలో గురు ప్రేమ కోసమే రోయ్ జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. ఉంగరాల జుత్తువాణ్ణి, ఒడ్డు పొడుగు ఉన్నవాణ్ణి, చదువు సంధ్య కలిగినోణ్ణి చౌకబేరమా. గొప్ప ఇంటి కుర్రవాణ్ణి, అక్కినేని అంతడోణ్ణి, కోరి నిన్ను కోరుకుంటే పెద్ద నేరమా. నాకన్నా నీకున్న తాకీదులేంటమ్మా, నా ఎత్తు నా బరువు నీకన్నా మోరమ్మా. నేనంటే కాదన్న లేడీసే లేరమ్మా, నాకంటే ప్రేమించే మొనగాడు ఎవడమ్మా. I love you darling because you are charming. ఎలాగోలా నువ్వు దక్కితే లక్కు చిక్కినట్టే, why not? Hello గురు ప్రేమ కోసమే రోయ్ జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. ప్రేమించాను దీన్నే, కాదంటుంది నన్నే, మహా మహా సుందరాంగులే పొందలేని వాణ్ణి. యా యా హలో గురు ప్రేమ కోసమే రోయ్ జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. కట్టుకుంటే నిన్నే తప్ప కట్టుకోనే కట్టుకోను, వట్టు పెట్టుకుంటినమ్మా బెట్టు చేయకే. అల్లి బిల్లి గారడీలు చెల్ల వింక చిన్నదానా, అల్లుకోవే నన్ను నీవు మల్లె తీగలా. నీ చేత పాడిస్తా లవ్ సాంగు డ్యూయెట్లు, నా చేత్తో తినిపిస్తా మన పెళ్ళి బొబ్బట్లు. ఆహా నా పెళ్ళంట, ఓహో నా పెళ్ళంట, అభిమన్యుడు శశిరేఖ అందాల జంటంట. अच्छा मैंने प्यार किया, लुచ్చా काम नहीं किया, అమి తుమి తేలకుంటే నిన్ను లేవ తీసుకుపోతా. Are you ready? Hello గురు ప్రేమ కోసమే జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. ప్రేమించాను దీన్ని, కాదంటుంది నన్నే, మహా మహా సుందరాంగుని పొందలేని వాణ్ణి. <laughs> హలో గురు ప్రేమ కోసమేరు జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. Thank you.